గాయత్రి విద్యానికేతన్లో యుకెజి విద్యార్థులు గ్రాడ్యుయేషన్ డే. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో యుకెజి విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని సిరి ఫంక్షన్ హాల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, రజనీ దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థిని విద్యార్థులు మరియు పోషకులను ఉద్దేశించి మాట్లాడుతూ, చిన్నారుల జీవితంలో ఈ ప్రీ ప్రైమరీ విద్య అనేది అత్యంత కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. ఎందుకంటే వారి ఉజ్వల భవిష్యత్తుకు పునాది ఇక్కడే నిర్మితమవుతుందని, ఈ 3 సంవత్సరాలు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతుల్లోనే వారికి ముందు తరగతులకు అవసరమైన ప్రాథమిక జ్ఞానం లభిస్తుందన్నారు. అలాంటి ప్రత్యేకత కలిగిన ఈ యూకేజీని పూర్తి చేసుకొని వచ్చే సంవత్సరం ప్రైమరీ విద్యలోకి ప్రవేశించడం అనేది వారికి ఒక మధురానుభూతిని కలిగిస్తూ ఒక గొప్ప జ్ఞాపకంగా మిగిలిపోవాలనే ఆలోచనతో ఈరోజు గ్రాడ్యుయేట్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు యూకేజీ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ అలరించాయి. అనంతరం విద్యార్థిని విద్యార్థులకి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. కార్యక్రమం విజయవంతం చేయడంలో కృషి చేసిన ఉపాధ్యాయునిలను అభినందించారు. తమ చిన్నారి యూకేజీ విద్యార్థులకి ఒక తీయని జ్ఞాపకంగా మిగిలేలా గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించిన గాయత్రి విద్యా సంస్థల యాజమాన్యాన్ని పోషకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్, పీఈటి శ్రవంతి, ఉపాధ్యాయునీలు సౌమిని, రాజమణి, అఫ్రీన్, రమ్య, విద్యార్థిని విద్యార్థులు, పోషకులు పాల్గొన్నారు.
యుకెజి వరకు కొంచెం ప్లే వే మెథడ్లో ఆడుతూ పాడుతూ కొంచెం చదువుకుంటారు. ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి సబ్జెక్ట్ పెరుగుతుంది, వాళ్ళలో కూడా ఒక పరిపూర్ణత కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆ పిల్లలకు కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్లోకి వెళ్తున్నామని తెలియజేయడం కోసం, మీకు కూడా పేరెంట్స్ కూడా గుర్తు చేయడం కోసం మేము ఈ యొక్క ప్రోగ్రామ్ దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే చిన్నారులను ఎంకరేజ్ చేయడం, మిమ్మల్ని కూడా కొంచెం ఉత్సాహపరచడం. ఎందుకంటే తల్లిదండ్రులకు కూడా ఒక విద్యార్థులకు ఉన్నతమైన స్థితికి ఎదగాలని చెప్పేసి ఎన్నో కోరికలు ఉంటాయి. అదేవిధంగా మాకు కూడా మీకన్నా ఎక్కువ ఉంటాయి. వాళ్ళని ఎంత పరిపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దితే మా సంస్థకు అంత మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయని చెప్పేసి మేము కూడా మీకన్నా ఎక్కువ అందరి మీద సమానమైన దృష్టితోటి మేము కూడా కష్టపడతాం. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా మన చదువు అనేది మార్కులు అనేది కాకుండా సమాజాన్ని నేర్చుకునే విధంగా విద్యార్థులను తయారు చేయాలి. నేటి ప్రపంచంలో చాలామంది కూడా మార్కులతోటే పోటీ పడే విద్యా విధానం మన దగ్గర ఉంది ముఖ్యంగా. కానీ ముఖ్యంగా చూడండి, ఇవాళ చాలా వరల్డ్లో టాప్ మోస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా చదువు కన్నా సమాజాన్ని నేర్చుకున్న వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు.
సమాజాన్ని నేర్చుకున్న వాళ్ళు ఒక ఎంప్లాయర్ ఉన్నారు, అంటే ఉద్యోగం ఇచ్చే స్థితిలో ఉన్నారు. చదువుకొని మార్కుల కోసం కొలుసుపడే వాళ్ళు ఓన్లీ ఉద్యోగస్తులాగానే ఉన్నారు, గమనించండి చాలా కూడా. కాబట్టి మేము ఎక్కువ కూడా విద్యార్థులకు మార్కుల కన్నా సమాజాన్ని నేర్పే విధంగా వారికి మీరు చూస్తున్నారు మా ప్రేయర్లో కావచ్చు, రెగ్యులర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, వీకెండ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వాళ్ళకు బుక్ ఎడ్యుకేషన్ కాకుండా జనరల్ నాలెడ్జ్ కావచ్చు, ఆ విధంగా క్రమశిక్షణ కావచ్చు, అదేవిధంగా మీరు చూస్తున్నట్లు సంస్కృతం కానీ శ్లోకాలు కానీ చెప్పడం, వాళ్ళకు చిన్న చిన్న కథలు చెప్పడం, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత, టీచర్స్ యొక్క ప్రాధాన్యత, వాళ్ళ భవిష్యత్తు గురించి కథల ద్వారా చెప్పుకుంటూ మేము విద్యను అందిస్తున్నాం. దానికి మీ సహాయ సహకారాలు కూడా కావాలి. అదేవిధంగా ముఖ్యంగా చిన్న చిన్న అంటే టీచర్స్కు ఎవరి మీద కూడా ఎలాంటి పిల్లల మీద సమానమైన దృష్టి ఉంటుంది. ఒక్కొక్కరు క్రమశిక్షణ రీత్యా ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క విధంగా ఉంటారు కాబట్టి కొంచెం భయం చెప్పడం అనేది ఉంటుంది. కాబట్టి దాంట్లో పేరెంట్స్ యొక్క ముఖ్యంగా సహకారం కావాలి. అంటే చాలామంది పేరెంట్స్ కూడా మా పిల్లవాడిని ఏమనొద్దు, భయపెట్టద్దు, ఏమనొద్దు, చదువు రావాలంటే రాదు. ఎందుకంటే మన చిన్నప్పుడు చూసాం, దండం దశగుణం భవేత్ అన్నారు. అంటే మనకు మన గురువులు అంటే చేశారు కాబట్టి వాళ్ళు ఈ క్రమశిక్షణతో ఉన్నాం, లేకుంటే ఉండేవాళ్ళం కాదు. అప్పుడు మన మార్కులు పెద్ద ఎప్పుడు కూడా కన్సిడర్ చేయలేదు. క్రమశిక్షణకి ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి వాళ్ళ మన సమాజంలో చక్కగా బ్రతకగలుగుతాం. కాబట్టి ఏంటంటే భయం చెప్పినా ఏం చెప్పినా ఆ విద్యార్థి యొక్క ఎదుగుదలకే కానీ వాళ్ళ టీచర్స్కు ఏమి ఎక్స్ట్రా జీతం రాదు, ఎక్స్ట్రా అవార్డు ఏమి ఇవ్వము. వాళ్ళ యొక్క టీచర్ కోరుకునేది ఏంటంటే విద్యార్థి ఒక మంచి స్థితిలో ఉండి రేపు ఒక ఉన్నతమైన స్థాయిలో స్థిరపడ్డాక టీచర్ నేను మీ యొక్క స్టూడెంట్ నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఎంతో ఉత్సాహపడతారు. అది టీచర్ కోరుకుంటారు. ఎందుకంటే పెరిగినాక పిల్లల్ని గుర్తుపట్టలేరు టీచర్స్, కానీ పిల్లలు టీచర్లు గుర్తుపడతారు. కాబట్టి ఎవరైనా మేమైనా కోరుకునేది కూడా ముఖ్యంగా అది పిల్లవాడు ఉన్నతమైన స్థితి. ఇప్పుడు నేను చాలా మంది, మేము దాదాపుగా స్టూడెంట్స్ చాలా మంది డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, సాఫ్ట్వేర్ ఇంజనీర్, వివిధ రంగాల్లో వాళ్ళే నన్ను గుర్తుపడతారు. హైదరాబాద్ కానీ అటు వెళ్ళినప్పుడు సార్ నేను స్టూడెంట్, సార్ నేను ఈ స్థాయిలో ఉన్నట్టు ఎంతో ఆనందం అనిపిస్తుంది. మేము కోరుకునేది అది. కాబట్టి మేము ముఖ్యంగా మీకు ఇలాంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వడమే ఉద్దేశంగా మేము అన్ని మా కరికులంలో కూడా ఎడ్యుకేషన్తో పాటు morals, social activities, social movements అన్నీ కూడా మేము చెప్తున్నామని మీరు గమనిస్తున్నారు. దానికి మీ సహకారాలు ఉంటే ఇంకా మేము పిల్లల్ని మంచి ఉన్నతమైన స్థితికి మేము తీసుకొస్తాము. ముఖ్యంగా ఫస్ట్ క్లాస్లో వీళ్ళకు కమింగ్ ఇయర్లోనే మేము hand writing skills, Telugu, Hindi, English మూడు లాంగ్వేజ్లు కూడా వాళ్ళకి నేర్పిస్తున్నాము. అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ కూడా వాళ్ళకి స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి బేసిక్స్ అనేది ఎక్కువ, అదే కొన్ని కొన్ని స్కూల్లో థర్డ్ ఫోర్త్ క్లాస్లో స్టార్ట్ చేసేటి మేము ఫస్ట్ క్లాస్లో స్టార్ట్ చేస్తూ వాళ్ళకి మంచి విద్యా విధానాన్ని అందిస్తున్నాము. మేము కూడా డిజిటల్ క్లాసెస్ తోటి అందిస్తున్నాం. పిల్లలు కూడా చాలా చక్కగా గ్రాస్పింగ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు మాకు ఆశ్చర్యం అనిపిస్తాయి. కొన్ని శ్లోకాలు అవి చదివితే నాకే రావు, చాలా చక్కగా వాళ్ళు పాడుతూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మా యొక్క ఆలోచన ఎప్పుడు కూడా వాళ్ళని మంచి ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్ళాలి. ఆ విధంగా మీకు కూడా ఇటు పేరెంట్స్కు ఇటు మాకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మేము ఎప్పుడు కూడా మేము ఆలోచిస్తాం. మా డిస్కషన్ కానీ ఎప్పుడైనా కూడా మేము టీచర్స్ కూడా, అంటే టీచర్స్ పిల్లలకు చెప్తున్నాక కూడా మేము టీచర్స్ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడతాం. కొన్ని కొన్ని హాలిడేస్ అట్లా వచ్చినప్పుడు కూడా how to teach, how to handle అని చెప్పేసి మేము కూడా ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడుతూ మంచి టీచర్స్ మోటివేట్ చేస్తూ ఇటు పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ చేస్తూ మేము ఆల్రౌండ్ డెవలప్మెంట్ ప్రయత్నం చేస్తున్నాము. అది మీరు గమనిస్తున్నారు. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే ముందు ముందు ఇంకా మంచి మంచి కరికులం తోటి ఇంకా మన జిల్లాలోనే కాదు మన రాష్ట్ర స్థాయిలోనే పోటీ పడే విధంగా మంచి ఉన్నతమైన విద్యను ఇస్తాం. ఇప్పటికే మన కరికులం అంతా కూడా లోకల్ కాకుండా స్టేట్ లెవెల్లో రాష్ట్ర స్థాయిలో ఇంటిగ్రేటెడ్ సిలబస్ స్టేట్ కానీ సిబిఎస్ఈ ఇంటిగ్రేటెడ్ చేసేసి అలాంటి విద్యను అందిస్తూ రాష్ట్ర స్థాయిలో పోటీ పడే విధంగా మేము వాళ్ళని తీర్చిదిద్దుతున్నాం. కాబట్టి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా పోటీ పడే విధంగా వాళ్ళని తీర్చిదిద్దామని యొక్క సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నేను ధన్యవాదాలు.